Hello friends, welcome back to our channel. So ఈరోజు అయితే ఒక చిన్న వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. అదేంటంటే washing machine ఎలా క్లీన్ చేసుకోవాలని చెప్పి అనమాట. సో మనం ప్రతి ఇంట్లో కూడా washing machine ఉంటుంది కదా. సో హడావిడిగా కంగారుగా మనం ఏదో ఒక పని మీద వెళ్ళిపోతా washing machine ఎలా పడితే అలా యూజ్ చేసిన తర్వాత క్లీన్ చేయకుండా అలా పెట్టేయడం వల్ల త్వరగా అయితే రిపేర్స్ వచ్చేస్తున్నాయి. సో అలా రాకుండా మనం ఎలా క్లీన్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం.
క్లీనింగ్ ఎలా చేయాలన్నది మనకి ఆ మిషన్ బిగించడానికి వస్తారు కదా, సో డెమో చెప్పినప్పుడు చెప్పేస్తారు ఏమేమి క్లీన్ చేసుకోవాలి, ఏ పార్ట్స్ క్లీన్ చేయాలని చెప్పి. సో అలా కాకపోతే ఒకవేళ ఇంకా ఎలా చూసుకోవచ్చు అంటే యూజర్ మాన్యువల్ గైడ్ ఇస్తారు, అందులో కూడా ఉంటుంది. అలా కాకపోతే మన మిషన్ మీద అయితే జస్ట్ స్టిక్ చేసేస్తారనమాట చెక్ లిస్టు. సో ఇక్కడైతే మనం చూద్దాము, టాప్ లోడ్ మంచిదా ఫ్రంట్ లోడ్ మంచిదా అంటే అది ఎవరి ఇష్టం వాళ్ళది. ఇదైతే front load I F B washing machine. So ఇక్కడైతే మనం ఎలా క్లీనింగ్ అనేది ప్రాసెస్ ఉంటుందో ఒకసారి చూద్దాము. ఎక్కువ మనం డైలీ క్లీన్ చేసుకోకపోవడం వల్ల దాంట్లో డస్ట్ వెళ్ళిపోయి అది బాగా త్వరగా రిపేర్ వచ్చేస్తుంది అనమాట. సో మిషన్ అనేది ఎఫెక్టివ్గా ఫంక్షన్ చేయాలి, ఎక్కువ లైఫ్ టైం రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన గైడ్లైన్స్ అనేవి ఫాలో అయితే మాత్రం రిపేర్స్ అనేవి తక్కువ వస్తాయి. సో మనకి రిపేర్స్ మనం ఇక్కడ ఇచ్చిన ఏవైతే చెక్ లిస్టులు ఇచ్చారో అవి మనం చేసుకుంటే సరిపోతుంది. సేమ్ మనం రిపేర్ వచ్చినప్పుడు ఇవన్నీ చేయకుండా మనం రిపేర్ అతన్ని పిలిపించినప్పుడు వాడు కూడా ఇవే చేస్తాడు, చేసి same five thousand six thousand తీసుకుంటాడు అనమాట. సో ఎవ్రీడే యూజ్ అయిపోయిన తర్వాత మనం చేయాల్సింది మనం చేస్తే ఎన్ని రిపేర్స్ రాకుండా ఉంటాయని నా ఫీలింగ్. సో చెక్ లిస్ట్లు ఇచ్చారు చూడండి. సో దీనికైతే ఏం చేయాలంటే ఫస్ట్ అయితే మనం ప్లగ్కి మన సపరేట్ సాకెట్ పెట్టుకోవాలండి మనకి కరెంట్ పవర్ వచ్చే దగ్గర వాషింగ్ మెషిన్కి. తర్వాత నెక్స్ట్ ట్రాలీ ఉంటుంది కదా washing machine పెట్టేది, అదైతే ఏ కంపెనీది ఆ కంపెనీ వాళ్ళు దాని వెయిట్కి సంబంధించినట్టుగా తయారు చేస్తారు కాబట్టి వాళ్ళ దగ్గర తీసుకోవడం చాలా బెటర్. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి మనం బటన్స్ బట్టలు వేసేటప్పుడు లోపల ఆ పాకెట్స్లో షర్ట్స్ కానీ ప్యాంట్స్ కానీ ఉంటాయి కదా, సో అవి మొత్తం క్లీన్ చేసేసి ఏమి లేకుండా ఆ పాకెట్స్లో ఉన్నాయి మొత్తం తీసేసి వేయాలన్నమాట బట్టలు మిషన్లో వేసేటప్పుడు. సో సౌండ్ రాకుండా మిషన్ డ్రమ్ అనేది పాడవకుండా ఉంటుంది అనమాట. నెక్స్ట్ క్లీనింగ్ ఏం చెప్పాడంటే చూడండి ఇక్కడ టబ్ ఉంది కదా గ్యాస్ గేట్ అక్కడ, సో washing machine దగ్గర ఆ గ్యాస్ గేట్ దగ్గర క్లీన్ చేయాలి. నెక్స్ట్ వాటర్ వచ్చే దగ్గర ట్యాప్ దగ్గర క్లీన్ చేసుకోవాలి నేను చూపించినట్టు. నెక్స్ట్ మెషిన్ వెనకాల ఇంకొక ఫిల్టర్ ఉంటుందండి వాటర్ వచ్చే దగ్గర. సో ఇక్కడ ఏమన్నా పాచు నా నాచు లాంటిది ఏమన్నా ఉంటుందేమో అని చెప్పేసి ఇది కూడా తీస్తే వస్తుంది. సో తీసేసి బ్రష్తో క్లీన్ చేసేసుకోవాలన్నమాట. సో ఇంకా నెక్స్ట్ ఏం చేయాలని చెప్పంటే మనకి మనం లిక్విడ్ కానీ డిటర్జెంట్ కానీ వేస్తాం కదా, సో దీన్ని తీసి ఓపెన్ చేసుకోవాలి. చేసిన తర్వాత పైన వాటర్ వచ్చే దగ్గర కూడా బ్రష్తో తీయ మనం లో పైన నుంచి వాటర్ వస్తాయి కాబట్టి సో అక్కడ కూడా నాచు పట్టేస్తుంది మురికి అనమాట. సో ఇక్కడ ఆ మురికిని కూడా చేతితో కానీ మెత్తటి క్లాత్తో కానీ లేదా బ్రష్తో కానీ క్లీన్ చేసేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. అండ్ ఫైనల్గా అయితే ఇది అస్సలు మర్చిపోకూడదు. ఏమైనా మనం అనుకోకుండా మన బట్టల్లో నుంచి వెంట్రుకలు వెళ్ళిపోయినా, లేకపోతే పిన్నీస్లు వెళ్ళిపోయినా, లేకపోతే కాయిన్స్ వెళ్ళిపోయినా, లేకపోతే వేరే ఏమైనా ఉంటాయి కదా అలాంటివి ఏమైనా అనుకోకుండా బట్టల్లోంచి వెళ్ళిపోయినా అవి ఒక ఫ్రంట్ బాటంలో ఒకటి ఉంటుంది అనమాట మనకి ఒకటి. సో దానిలో నుంచి వచ్చేస్తాయి అనమాట బయటికి. సో దాన్ని ఎలా ఓపెన్ చేయాలంటే ఒక కాయిన్తో కానీ లేదా ఒక పిన్తో కానీ జస్ట్ ఇలా అంటే మనకి ఫ్రంట్ అక్కడ మార్క్ చూపిస్తుందండి చూడండి. ఆ మార్క్ దగ్గర నేను వేలు పెట్టిన దగ్గర మార్క్ దగ్గర నుంచి ఇలా మనం ఆ పిన్తో కానీ కాయిన్తో కానీ కొంచెం ఫోర్స్గా లాగాలన్నమాట, పుల్ చేయాలి. సో అలా పుల్ చేయడం వల్ల అది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత లోపల ఒక స్క్రూ లాంటిది ఉంటుంది. సో ఆ స్క్రూని కనుక మనం తిప్పితే కనుక అందులో ఏమన్నా వేస్ట్ వాటర్ ఉన్నా కూడా అవి వేస్ట్ వాటర్ అలాంటివి మొత్తము ఈ కింద ఉన్న ఆ రంధ్రం ద్వారా వచ్చేస్తాయి అన్నమాట. సో ఇవి మాత్రమే మనం క్లీన్ చేసుకోవాల్సింది. ఇంకా అండ్ ఈ వాషింగ్ మెషిన్కి ఎవ్రీడే మనం వాష్ అయిన తర్వాత ఇదైతే ఒక వన్ మంత్కి ఆర్ టూ మంత్స్ క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. సో అలాగే వాటర్ ట్యాప్స్ దగ్గర కూడా వీక్లీ వన్స్ ఒకసారి ఎంత ఎంత మనం క్లీన్ చేసుకుంటామో అంత నీట్గా ఉంటుంది washing machine. సో అలాగే డ్రమ్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. అది డ్రమ్ ఎలా క్లీన్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. చూశారు కదా washing machine క్లీన్ చేయడం ఎంత ఈజీనో. సో ఇదంతా మన చేతిలోనే ఉంటుంది, అంతా మనకు తెలిసిందే. కాకపోతే మనం చేయడం బద్ధకం వేసి అలా పెండింగ్ పెట్టేసుకుంటూ వెళ్తాం, ఏ next day next day next day అని చెప్పేసి. సో అదే ఒకసారి పెద్దగా అయిపోయి రిపేర్ వచ్చేస్తుంది. ఇంకా సేమ్ వాళ్ళు ఏదైతే మనకి మిషన్ వాళ్ళు చెప్తున్నారో ఇన్స్ట్రక్షన్స్ చెక్ లిస్టులు అవి మనం చేయకపోతే సేమ్ అదే ప్రాసెస్ని ఆ రిపేర్ పిలిచిన అతను చేస్తాడు. సో మనీ అయితే మన దగ్గర ఎక్కువ తీసేసుకుంటాడు అండ్ మిషన్ కూడా త్వరగా పాడైపోతుంది. కాబట్టి అందరూ ఈ వీడియో వల్ల ఎంతో కొంత ఉపయోగపడతారు అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Bye bye.